Hi, hello, welcome to Jaya's vlogs. ఓం నమో వెంకటేశాయ. బ్రహ్మోత్సవాలు ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. శ్రీనివాసుని బ్రహ్మోత్సవాలు. బ్రహ్మోత్సవం అంటే ఏంటి? తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామికి పది రోజుల పాటు కన్నుల పండగ బ్రహ్మాండంగా ఒక జాతరలాగా జరిగే ఉత్సవం ఇది. అద్భుతంగా ఉంటుంది. దీన్ని చూడడానికి కోట్ల ప్రజలు కోట్ల సంఖ్యలో తరలి వస్తూ ఉంటారు. బ్రహ్మోత్సవం అంటే బ్రహ్మదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి చేసే ఉత్సవం అన్నట్టు, అవునా? అయితే ఈ బ్రహ్మోత్సవాలు అనేవి మొదటిసారిగా ఎప్పుడు ప్రారంభమైనవి? ఎప్పుడు ప్రారంభమైనవి అని అంటే మనము బ్రహ్మదేవుడు అంటే శ్రీనివాసుడు ఎప్పుడైతే తిరుమల కొండ మీదకి మొదటిసారిగా చేరుతాడో, అక్కడ ఎప్పుడైతే వెలిసాడో అప్పుడు స్వామివారికి బ్రహ్మదేవునికి కలలో కనిపిస్తాడు అన్నట్టు. తపస్సు చేసే టైంలో కనబడి ఇక్కడ ఒక ఉత్సవం ఏర్పడాలి, కన్నుల పండగ జరిగే విధంగా ఒక పెద్ద ఉత్సవం జరగాలి అని చెప్పి శ్రీనివాసుడు బ్రహ్మదేవునికి చెబుతారు. అదే క్రమంలో బ్రహ్మదేవుడు మొదటగా ఉత్సవాలు ప్రారంభిస్తాడు అన్నట్టు. ఆ క్రమంలో మొదలైన ఉత్సవాలే ఈ బ్రహ్మోత్సవాలు. బ్రహ్మోత్సవాలు అనేవి తొమ్మిది రోజుల పాటు పది రోజుల పాటు జరుగుతూ ఉంటాయి. ఈ ఉత్సవాలలో భాగంగా తొమ్మిది రోజుల పాటు ఆ శ్రీనివాసుని ఒక్కొక్క సేవపై అంటే ఒక్కొక్క వాహనంపై ఊరేగింపు చేస్తూ ఉంటారు. అందులో ప్రతి ఒక్క వాహనానికి ఒక్కో ప్రత్యేకం ఉంటుంది. అంకురార్పణ వాహనం, ధ్వజారోహణ వాహనం, శేషవాహనం, హంసవాహనం, సింహవాహనం, కల్పవృక్షం, హనుమంత సేవ, రథోత్సవం, గరుడ వాహన సేవ, చక్రస్నానం, ధ్వజావరోహణం. చివరి రోజున ఈ ధ్వజావరోహణం సేవతోటి ధ్వజాన్ని దించడం ద్వారా ఈ ఉత్సవాన్ని ముగిస్తారు. ఈ బ్రహ్మోత్సవాలు చాలా భక్తులు భక్తిభావంతో దీన్ని తిలకించడానికి వస్తూ ఉంటారు. ఇలాంటి సమయాలలో, ఈ బ్రహ్మోత్సవాల సమయాలలో మనం దేవుణ్ణి దర్శించుకుంటే ఎంతో పుణ్యఫలం మనకు ఉంటుంది అని చెప్పి భక్తులంతా కూడా చాలా నమ్ముతారు. ఎప్పుడైతే ఈ గరుడ వాహనం మీద స్వామివారి ఊరేగింపు జరుగుతుందో ఆ గరుడ వాహనం యొక్క మనం సేవను మనం ఎప్పుడైతే చూస్తామో అది ఇంకా పుణ్యం అని చెప్పి చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇలా దర్శించడం వల్ల, ఈ సమయంలో దర్శించడం వల్ల మనకి ఎక్కువగా పుణ్యఫలం లభిస్తుంది. అలాగే మనకు ఐశ్వర్య సిద్ధి, మన ఆరోగ్యం అన్నీ కూడా లభిస్తాయని చెప్పి బాగా నమ్మకం. ప్రజలందరిలో ఈ నమ్మకం ఎక్కువగానే ఉంటుంది. తిరుమల తిరుపతి బ్రహ్మోత్సవాలు ఓ పవిత్ర ఉత్సవాలు. ఈ తొమ్మిది రోజుల పాటు పది రోజుల పాటు జరిగే ఉత్సవాలు స్వర్గాన్ని మైమర్పించేట్టుగా ఉండే ఓ మహా పెద్ద ఘట్టం. స్వర్గంలో ఏ విధంగా అయితే ఇంత అద్భుతాలు జరుగుతాయో అటువంటి ఉత్సవాలు ఇక్కడ మన భూలోకంలో జరిగే విధంగా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి అన్నట్టు. శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. ఆయన అనుగ్రహం అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ నమః.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. గోవిందా.